నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి పర్వదిన శుభాకాంక్షలు. మేషరాశి వారు ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఆదాయ మార్గాలు కూడా కలిసి వస్తుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వ్యాపారాల కోసమై కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామచంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతుంటాయి. అలాగే మీకు రావలసిన బాకీలు వసూలు చేసుకోవటంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ప్రముఖులను కలుసుకుంటారు. సంఘపరమైన, ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ అష్టాక్షర శ్రీరామ మంత్రమును పారాయణం చేయటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. మిథున రాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఆలస్యాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నటువంటి నూతన వ్యాపారాలను ప్రారంభించేందుకు కూడా సిద్ధపడుతూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేస్తుంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని స్థవరాజ స్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు తాము పడినటువంటి కష్టానికి శుభ ఫలితాలు పొందుతుంటారు. వ్యవహారిక విషయాలు పూర్తి చేసుకుంటారు. ఉద్యోగస్తులకు అనుకూలతలుంటాయి. అదనపు బాధ్యతలు చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జానకి రామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సీతారాములకు అర్చన నిర్వహించటం, పేదవారికి పాలు పెరుగు దానం చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు నూతన పరిచయాలు ఏర్పడుతుంటాయి. పలు రకాల సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ఆదాయ మార్గాలను పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. విందులు, విహారయాత్రలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నామరామాయణమును పారాయణం చేయటం, పేదవారికి విశేషమైనటువంటి దాన ధర్మాదులు చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు అనుకూలతలు ఉంటాయి. వ్యాపారంలో ఒత్తిడి ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీకున్నటువంటి మనోధైర్యం చేత వాటిని అధిగమిస్తారు. ముఖ్యమైనటువంటి పనులు కాస్త నిదానంగా పూర్తి అవుతుంటాయి. వ్యాపారంలో స్వల్ప లాభాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పట్టాభిరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని పట్టాభిషేక సర్గపారాయణం చేయటం మంచిది. తులారాశి వాళ్లకు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప అనుకూలతలు ఉంటుంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటారు. పెట్టుబడుల విషయంలో తగినటువంటి లాభాలుంటుంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెంచుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రఘునాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాఘవ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో ఎదురైనటువంటి ఆటంకాలను అధిగమించేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో స్థాన మార్పులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాఘవ రామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రఘువీర గద్యమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు దూర ప్రాంతాల వారిని కలుసుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభిస్తుంటారు. విందు వినోదాలుంటుంటాయి. దైవ సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూ సంబంధమైనటువంటి అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వైకుంఠ రామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని కర్ణామృతమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు పోటీ పరీక్షల యందు పాల్గొంటారు. అనుకున్నది సాధించుకుంటారు. భూ సంబంధమైనటువంటి కొనుగోలు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహాది శుభ కార్యక్రమాల కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని కవచమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు అప్పుల బాధలు తొలగిపోతాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ముందుకు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని చెందుతారు. అనుకోనటువంటి అవకాశాలు రావటం, సద్వినియోగం చేసుకోవటం జరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భార్గవరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వారు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విలువైనటువంటి సమాచారాలు పొందుతుంటారు. శ్రమతో కూడుకున్నటువంటి కార్యక్రమాలను కాస్త అధిగమిస్తూ ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.